బాబా ఆగరా బాబా, సరే ఏ, ఆగండి ఒక్క నిమిషం. కళ్యాణ్ గారి గురించే చెప్తాం. సినిమా రిలీజ్కు ముందే ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ఔరంగజేబు లాంటి వ్యక్తిని జయించటంలో ప్రముఖ పాత్ర వహించి ఇప్పుడు రియల్ లైఫ్ నుంచి రియల్ లైఫ్లో.
ఈ దృష్టిలో ఔరంగజేబు అంటే గుళ్ళు కూలగొట్టినాడు. గుళ్ళు కూలగొట్టినాడు గురించే మాట్లాడదాం ఈసారి. విజయవాడలో నలభై టెంపుల్స్ కూల్చాడు చంద్రబాబు నాయుడు. కూల్చింది కాక అదేంటి మున్సిపాలిటీ బళ్ళలో తీసుకెళ్లారు వాటిని. విగ్రహ ప్రతిష్ఠ చేసిన ఆ మూర్తులని ఆ మూర్తులు మున్సిపాలిటీ బళ్ళలో తీసుకెళ్లారయ్యా. అర్చకులకి జీతాలు పెంచింది జగన్మోహన్ రెడ్డి, ఐదు వేలు ఉంది ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది వరకు కూడా, దాన్ని పదివేలు చేసింది జగన్మోహన్ రెడ్డి. ఓకేనా? దాదాపు శ్రీవాణి ట్రస్ట్ ఏర్పాటు చేసి ఆ పదివేల రూపాయల టికెట్ ఎవడన్నా దర్శనానికి, స్పెషల్ దర్శనానికి వెళ్ళాలంటే ఆ క్యూ లైన్లో ఉండక ఎమ్మెల్యేలని అందరినీ లెటర్లు అడుక్కోకుండా అవసరం లేకుండా వాళ్ళకే డబ్బులు ఇవ్వాలి మళ్ళీ. అంటే ఎందుకు మళ్ళీ అవసరం లేదు, అవసరం లేదు. పదివేలు మీరు టెంపుల్కి డొనేట్ చేసినట్టు మీరు ఇస్తే టెంపుల్కి డొనేట్ చేసిన పుణ్యము వస్తుంది. దాని తర్వాత ఇంకా మీరు స్వామివారి దగ్గరికి వెళ్ళి కావాల్సినంతసేపు చూసుకోవచ్చు అని చెప్పేసి శ్రీవాణి ట్రస్ట్ ఏర్పాటు చేసి పదివేల రూపాయల టికెట్లతో ఈరోజు రెండు వేల ఆరు వందల టెంపుల్స్ ఏమో ఆయన ఆ బిల్ చేసి అందులో ఎంతమంది అర్చకులు పెరిగారు, ఎంతమంది ఇది చేశారు. ఆయన్ని మీరు ఔరంగజేబుతో పోలుస్తారు. సిగ్గుండాలి, సిగ్గుండాలన్నా. సరే ఉంటా.